బుల్ బుల్ కథలకు స్వాగతం. కథ పేరు బంగారు మనసు. ఒక కుందేలుకు ఒక చిన్న పిల్ల ఉంది. ఆ పిల్లను అల్లారు ముద్దుగా చూసుకునేది. ఒకరోజు ఆ కుందేలుకు, నేను నా పాపను ఎంత ప్రేమిస్తున్నాను కదా, మరి నా పాప కూడా నన్ను అంతే ప్రేమిస్తుందా అనే సందేహం వచ్చింది. చిన్న పరీక్ష పెడదాం అనుకుంది. అదే సమయంలో పాప చేతిలో రెండు మామిడి పండ్లు ఉన్నాయి. పాప, చాలా ఆకలిగా ఉంది, నాకు ఒక పండు ఇవ్వమ్మా అంది. వెంటనే ఆ పాప పండు ఇవ్వకుండా రెండింటిని గబగబా కొరికివేసింది. అది చూసి కుందేలుకు చాలా బాధ వేసింది. చచ్చా, ఎంత స్వార్థం దీనికి, నేను ఎక్కడ తింటానో అని రెండు పళ్ళు కొరికి ఎంగిలి చేసింది అనుకుంటూ అక్కడి నుంచి బయటకు వచ్చింది. దానికి కళ్ళలోంచి నీళ్లు వచ్చాయి. అంతలో చిన్న కుందేలు ఒక మామిడి పండుతో అక్కడికి పరుగున వచ్చింది. అమ్మా, నీకు ఇవ్వడానికి ఆ రెండు పళ్ళలో ఏది బాగుందో అని కొరికి చూశాను. ఇదిగో ఈ పండు చాలా తీయగా ఉంది, ఇది నువ్వు తిను, బాగా లేనిది నేను తింటా అంటూ చేతిలో పెట్టింది. అది చూసి అమ్మ కుందేలు నోట మాట రాలేదు. అయ్యో, తొందరపాటుతో నా పాప గురించి ఎన్ని మాటలు అనుకున్నాను. దీనిది బంగారం లాంటి మనసు, దీనిదే కాదు పసిపిల్లలందరిది కూడా బంగారు మనసులే అనుకుంటూ పాపను దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకుంది. కథ నచ్చినట్లయితే like చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you so much.